పల్నాడు జిల్లా నరసరావుపేట సినిమా హాల్లో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి సందడి చేశారు. విజేత థియేటర్లో యాత్ర 2 సినిమా రిలీజ్ సందర్భంగా అభిమానుల మధ్య ఆయన కేక్ కట్ చేశారు. అనంతరం ఎమ్మెల్యే గోపిరెడ్డి సినిమాను తిలకించారు. అలాగే సినిమా సూపర్ హిట్ అవుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
నాయకులకి, కార్యకర్తలకి ఈరోజు యాత్ర 2 సినిమా రిలీజ్ సందర్భంగా ప్రీమియర్ షో నర్సరావుపేట పట్టణంలో విజేత థియేటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. యాత్ర 2 చాలా బ్రహ్మాండంగా వచ్చింది. వాస్తవాలకు దగ్గరగా బ్రహ్మాండమైన కథనంతో, సెంటిమెంట్తో ఈ సినిమా తీసినందుకు డైరెక్టర్ మహి రాఘవ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. యాత్ర 1 ఏ విధంగా సూపర్ హిట్ అయిందో, ప్రజల్లోకి వెళ్ళిందో, అదేవిధంగా యాత్ర 2 కూడా సూపర్ డూపర్ హిట్ కావడం ఖాయం. ప్రజల్లోకి బ్రహ్మాండంగా దీన్ని ఆదరిస్తారని భావిస్తున్నాం. అలానే రానున్న ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకుంటాం ఖచ్చితంగా. అత్యధిక మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుందామని చెప్పి తెలియజేస్తూ, ఈ 4 రోజులు కూడా ఈ రోజు నుంచి, అంటే ఈ రోజు ఏర్పాటు చేసే తదుపరి 3 షోలకు కానీ 4 షోలకు కానీ టికెట్స్ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి. అవన్నీ కూడా మన ఆఫీస్ నుంచి డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా అందరూ కూడా కార్యకర్తలు ఈ రోజు వేసే షోస్ అన్నిటికి కూడా ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగింది. కావున దీన్ని మనసులో పెట్టుకొని.